శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురన్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్తే కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. జై సాయిరామ్. సాయి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మరియు వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆత్మ సహచరులకు కూడా ప్రత్యేక ధన్యవాదములు. మనం ఇప్పటి వరకు కాకడ హారతి అంటే బాబా యొక్క హారతులు నాలుగు కదా, వాటిలో కాకడ హారతి, మధ్యాహ్న హారతి గురించి కొద్దిగా తెలుసుకున్నాం. అంటే అవి రాసినటువంటి వారు ఎవరు అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ధూపు హారతి, సేజారతుల గురించి ఎవరెవరు రాశారు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ధూపారతి మనకి ఎలా అయితే మధ్యాహ్నారతిలో ఉన్నాయో ఇంచుమించు అడకర గారు రాసినటువంటివి ఉపాసనీ బాబా, దాసగణు, ఇలా మోహినీరాజు గారు ఇలా రాసినవే ఉంటాయి. సంప్రదాయ శ్లోకాలు ఎలా అయితే దాంట్లో ఆరు ఉన్నాయో అలాగే దీంట్లో కూడా ఆరు అవి ఉంటాయి. అట్లా ఇప్పుడు కాకపోతే ఈ ధూపారతిలో ఒక ప్రత్యేకమైన హారతి ఉంది. అది మన బివి దేవ్ రచించినటువంటి రుసో మామా ప్రియాంబికా ప్రియ సుతాత్మజాహి రుసో రుసో భగిని బంధుహి ససుర సాసు భాయి రుసో అంటూ గురు ప్రసాద యాచనా దశకము అనేటువంటి దాంతో పది దశకాలు ఈయన రాయడం జరిగింది. బీవీదేవి బీవీదేవి ఏ సందర్భంలో రాశాడో ఈ యొక్క హారతిని కూడా మనందరికీ విదితమే. వారి యొక్క ఇంటి కార్యక్రమానికి బాబాగారు వస్తానని రాలే, ఉద్యాపన కార్యక్రమం రాలేకపోయా వచ్చినటువంటి బాబాను తను గుర్తించలేక బాబా మాట తప్పాడని రాసినప్పుడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనప్పుడు ఎందుకు పిలవాలి అని చెప్పి బాబా అడిగినప్పుడు ఆ బాబా చెప్పి పట్ల ఆ కృతజ్ఞత భావంతో ఎక్కడ బాబా నేను చేసిన పొరపాటుకు తనపై కోపిస్తాడు అనేటువంటి ఒక రకమైన ఒక పక్క ప్రేమ, కృతజ్ఞత, బాధ ఇవన్నిటి నుంచి పుట్టుకొచ్చిందే ఈ రుసోమమ ప్రియాంబిక. ఈ ప్రసాదన ప్రసాద యాచన దశకంలో ఆయన అయ్యా అంతా చెప్తాడు. అంటే ఈ సమస్త విశ్వంలో ఏదైతే ఉందో, ఇప్పుడు మనం రక్త సంబంధికులుగా వచ్చినటువంటి సంబంధ బాంధవాలు కావచ్చు, అదే అక్కడే మొదలుపెట్టాడయ్యా. నా యొక్క భార్య, చెల్లెలు ఎవ్వరు, భగిని బంధుహి, భార్య బా చెల్లెళ్ళు, అక్కలు ఎవరైనా ఎవరైనా అలగనివయ్యా, నువ్వు మాత్రం అలగొద్దు. అట్లా ఇట్లా చతుర్వేదాలు కావచ్చు, సరస్వతి కావచ్చు, అష్టదిక్పాలకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అలిగిన అప్పటికి కూడా నీవు దయచేసి నాపై అలగకమో సాయిమా అంటూ బీవీదేవ్ బాబాను అభ్యర్థిస్తూ రాసినటువంటి అద్భుతమైన గురు ప్రసాద యాచన దశకం అది. దాంట్లో తొమ్మిది పది అభంగాలు నాకు చాలా ప్రీతి అన్నమాట. దాంట్లో తొమ్మిది విమూఢహను నీహసో మజనమచ్చరాహీడసో పదాభిరుచి ఉల్హసో జనన కర్దమీనావసో నా దుర్గధృతి చాదసో అశివ భావమాగే కసో ప్రపంచమనహేరుసో దృఢ విరక్తి చిత్తేటసో అని చెప్పి తర్వాత పదో దాంట్లో కూనాచిహి గృణానసో నచ సుహాస హృదయ హృదయ సాయి వసో అంటూ ఇక్కడ అయ్యా విమూఢహనుని హసో, నన్ను అందరూ మూర్ఖుడని నవ్వినా పర్లేదు, కానీ నా యందు ద్వేషము జనించకుండా విమూఢహనుని హసో మజన మచ్చరాహీడసో, అసూయ అనేటువంటి సర్పం నన్ను కాటు వేయకుండా నా దుర్గధృతి చాదసో, అయ్యా ఇవన్నీ ఏది లేకుండా నన్ను ఆ అరిషడ్ వర్గాల భార్య ఏదైతే ఉందో అటువంటి ఆ మచ్చరం అనేటువంటిది, ఆ క్రోధం అనేటువంటివి అన్నీ కూడా నా దరి చేరకుండా నిరంతరం నా గురుదేవు సదైవ హృదయీ వసో మనసి ధ్యాని సాయి వసో, అటువంటి వాటి యందు నాకు ద్వేషము జనించకుండా ఆ నా మనసు నిరంతరము సాయి యందు లగ్నమై ఉండేలా నా తండ్రి నీ యందు నిజంగా అది ఎంతటి భాగ్యమో మనకందరికి కూడా ఎప్పటికి కలుగుతుందో. ఈ ప్రపంచం అనేటువంటి మోహం నుంచి మనం ఎప్పటికి పడి బయటకు వస్తామో ఆ తండ్రి యొక్క కృపచేత.
కదా, ఎంత చక్కగా. అందుకని అది చాలా ఇష్టమైనటువంటిది నాకు. అంటే ఈ ప్రపంచంలో మనం బ్రతుకుతూ ఉన్నాము రకరకాల వ్యక్తుల మధ్యన, రకరకాల ఇదిలో, కానీ ఒకచోట ప్రేమ జనిస్తుంది, ఒకచోట ఈర్ష్య జనిస్తుంది, ఒకచోట ద్వేషం జనిస్తుంది, ఒకచోట నిస్వార్థమైన ప్రేమ జనించినప్పటికీ దాన్ని గుర్తించలేక మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు ఎన్నో రకాలుగా ఉంటాయి. కాబట్టి నాయన, మూర్ఖుణ్ణి అజ్ఞాన్ని అయినటువంటి నన్ను సర్వదా నీ యొక్క నామస్మరణ చేసుకుంటూ నిన్ను నా హృదయంలో నిలుపుకునే భాగ్యాన్ని ప్రసాదించయ్యా అని వేడుకుంటూ ఉన్నాం. బివి దేవ్ అప్పుడు రాసినటువంటిదే మన హృదయ స్పందన కూడా నేడు. అలా కునాచి గృణానసో అంటూ అక్కడికి వచ్చేసరికి మరలా ఇలానే ఆయన వేడుకుంటాడనమాట. అయ్యా, ఈ ప్రపంచ దృఢ విరక్తి చిత్తీటసో ప్రపంచ మన హేరుసో, అయ్యా ఈ ప్రపంచం యందు నాకు అనురక్తి లేకుండా నాకు దృ ఈ ప్రపంచమునందు విరక్తి కలగాలి, నీ పాదముల యందు అనురక్తి కలగాలి, అలా నన్ను ఆశీర్వదించు తండ్రి అని చెప్పి బీవీదేవు చాలా చక్కగా వేడుకునేటువంటి అద్భుతమైన గురుప్రసాద యాచన దశకం అన్నమాట. వీలైతే చదవండి. మనం సా ధూపారతికి వెళ్ళినప్పుడు టకటకా చదివేసాము, వింటాం, కానీ వాటి యొక్క ఒక్కొక్క అర్థాన్ని తీసుకుంటూ మనం లోపలికి వెళ్తే చాలా భావార్థంతో కూడినటువంటి అద్భుతమైన ఇదనమాట అది. కాబట్టి మనం అలా ముందుకు వెళ్ళేలా మనల్ని ప్రేరేపణ చేస్తూ హారతి గీతాలనేవి నిజంగా మనల్ని ఎంతో మనం చదివేటువంటి ఆ భావస్ఫూర్తితో చదివితే మనలో కలిగించేటువంటి ఆ స్పందన ఏదైతే ఉందో దాన్ని గుర్తించి మనం అలా సాయి మార్గంలో ముందుకు వెళ్ళేందుకు మనల్ని మనం ఆత్మస్థైర్యంతో ఉంచుకునేదాగా కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి హారతులు. కాబట్టి హారతులను మనం టెంపుల్కి వెళ్తున్నా పాడుకో టెంపుల్కి వెళ్ళి పాడేటువంటి అవకాశం లేకపోయినా మన ఇంట్లో టీవీ ఉంది లేదా మన చేతిలో పుస్తకం ఉంది, చక్కగా ఆ సమయానికి కాసేపు కూర్చొని చదువుకొని వాటి నుంచి మనం బాబా గారి యొక్క కృపను అనుగ్రహాన్ని పొంది ఈ ప్రపంచం అనేటువంటి ఈ మాయలో నుంచి ఈ విశ్వమంతా ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి సర్వదా చూడగల శక్తిని పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క గురుపద బాటసారులమై అందరం చక్కగా ముందుకు వెళ్ళాలని ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఎల్లవేళలా వర్షించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ జై సాయిరామ్.